హాయ్, హలో, నమస్తే అండి. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. రాములవారి పండుగ అంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది పానకం, వడపప్పు, పచ్చిసలిమిడి. మరి ఈ కమనీయమైన పదార్థాలంటే రాముల వారికి ఎంతో ఇష్టం. మరి వీటిని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దామా? ముందుగా పచ్చి చలిమిడి కోసం ఒక కప్పు బియ్యం పిండి, ముప్పావు కప్పు బెల్లం తురుము, అలాగే నెయ్యిని వేసి వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసి పిండిని బాగా కలుపుకోవాలి. అంతే అండి, చలిమిడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వడపప్పు కోసం ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకొని నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఆ నీళ్లను వడకట్టుకొని ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి. వడపప్పు పైన చిన్న బెల్లం ముక్కను పెట్టి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత పానకం కోసం ఒక కప్పు బెల్లం, 2 గ్లాసుల వాటర్ను వేసుకొని బెల్లంని కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఆ నీళ్లను వడకట్టుకోవాలి, ఎందుకంటే అందులో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. తర్వాత ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి, అలాగే కొంచెం సాల్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పానకంలో కొన్ని తులసి ఆకులు వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అంతే అండి, రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం, వడపప్పు, పచ్చిసలిమిడి రెడీ అయిపోయాయి. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.